పల్లెపల్లికి తిరుగుతూ ప్రజల్ని విసారిస్తూ వాళ్ళు మంచి చెట్లు ఏమని విచారించకుంటా పల్లె పల్లెకి తిరుగుతా వస్తా ఉన్నాడు మన శివశంకరన్న బావాక్క కుప్పు అక్క బావకు చెప్పు బాబా అక్కకు చెప్పు శంకర్ చెప్పు చెప్పువో ఎల్లయ్య మామా చెయ్య గురు తను చెప్పువో ఎల్లయ్య మామ శంకర్ చెప్పు చెప్పువో ఎల్లయ్య మామ చెయ్యి గురు తను చెప్పు

మొదటిగా చేయి తల్లికి మందిరికి పడింది కదమ్మా పడింది కదా బిడ్డలకి అంత పడింది కదా తల్లికి వందనము ఎవరికైనా పడకపోతే ఇంటిమేషన్ ఇచ్చి తొందరగా వేయించుకోండి ఎన్నో తారీఖు సార్ మళ్ళీ మళ్ళీ ఐదో తారీఖు పడుతుంది ఎవరికైనా పడకపోతే అంతగా పడకపోయినా మళ్ళీ ఇంటిమేషన్ ఇచ్చి వేయించుకోవచ్చు ప్రతి బిడ్డకి చిన్న బిడ్డ ఇంకా సార్ అదే చదువుకున్న పిల్లకాయలు చదువుకునే పిల్లకాయలు చదువుకున్న బిడ్డలు

ఏడో తరగతా నీకు ఎంత మంది ఉన్నారు మీరు అన్న మీ ఇంట్లో ఎంత మంది బిడ్డలో ముగ్గురు ముగ్గురు ఉన్నారు ముగ్గురికి పర్లేదా ఇద్దరు స్కూల్లో ఇద్దరు ఇద్దరు స్కూల్లో జాయిన్ కాలేదు జాయిన్ అయ్యా ఒక అమ్మాయికి పడిపోయింది ఒక పడింది నీకు పర్లేదా నీకు ఐదో తారీఖు లోపట్లో పడుతుంది పడకపోతే నువ్వు నేర్చు వచ్చేసి ఇంటి పేషని ఈ ఊర్లో పెద్దవాళ్ళు ఉన్నారు కదా అన్న వాళ్ళకే చెప్పు నీకు వచ్చేట్లాగా చేస్తాం సరేనా ఓకే నేను మళ్ళా ఇంకా వస్తాను ఐదో తారీఖు పైన ఊరికే பலேடிகாரி படுத்து நமஸ நமஸா ரோஜா ஊருக்கு வச்சே அப்படி வச்சா இட்ல சி வெள்ளி போத்த உண்டுமே மல்லா இப்படி கையா சாலை ரோஜா అందుకే ఒకసారి పలకరించి పదాము అనేసి అట్లా వస్తుంది అమ్మా ఇంత బాగుండరు కదా ఓకే అమ్మా వచ్చిందే వా ఎలక్షన్ టైమ్ లో వచ్చిందే మళ్ళా రాలా బాగుండరు కదా వా అవునా ఇంకా నాశ తింటివే లేదా ఇంకా తినాల ముద్ద అన్నమా అన్నమా ముద్ద అప్పుడప్పుడు ముద్ద చేసి ముద్ద తిను షుగర్ లో బీపీలు ఏమి రావు ఈ అన్నం తింటేనే షుగర్ లో వచ్చేది అవునా సరే తల్లి బాగుండరు కదా ఓకే బాగుండరా

కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడు కూడా ఆ పార్టీలో ఉండిందే ఆడ మినిస్టర్ చేసిందే అవునా కదా ఎవరైనా అభిమానిస్తారు కాంగ్రెస్ పార్టీ ఏంపా యా ఇంటికి పోయినా కాంగ్రెస్ పార్టీని దూషించే వ్యక్తులు ఎవరైనా ఉండారనా ఎవరు లేరు అన్ని పార్టీలలో గౌరవిస్తారు చంద్రబాబు నాయుడుకే భవిష్యత్తు ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీనే అవునా కదా ఆడ పుట్టిల్లో అయింది నాకు పెద్ద సమాధానం అంటే హ సరే అమ్మా సక్క సాయ్ మాంట బౌండర సరే అమ్మా వస్తానమ్మా హ వస్తే వైఎస్ఆర్ జంక్షన్ రాండప్పా వచ్చి కాఫీ ని టీ ని తాగి వస్తా నాకు సమాధానం పలవనేరు ఎప్పుడు వచ్చినా వాటికి రావాలి మీరు హ సరే మీంపడే బాగుంటారా నమస్తే నమస్తే బాగుంటారావుతాడు వెళ్ళిపోవాలి కాబట్టి ఆయన ప్రజలకు అందుబాటులో ఎప్పుడు పల్మినర్కు వచ్చినా వైఎస్ఆర్ జంక్షన్ లో కనపడిపోవాలి ఆ సరే పెదయ్య వస్తా పెదయ్య నడదాం చంద్రబాబు నాయుడు తెలియదు ఉండే బాధలే మీది ఏమో పదహైదు వేలు వేసినామా లేకపోతే ఏదో గ్యాస్ ఇచ్చినామా సిలిండర్ ఇచ్చినామా అంతా మేలు జరిగిపోయిందేమో అనుకుంటారు పదహైదు వేలు పర్లేదమ్మా మీకు ఓ అంటే పన్నోళ్ళ దగ్గరికి మాత్రం పోయి వీడియోలు తీస్తా ఉంటారు వీళ్ళు పన్నోళ్ళ దగ్గరికి పోలా ఓ పడకుంటే పోనీ గు ఉడిపినావమ్మా అవునా అందుకే నేను వచ్చిండేది పల్లెల్లోకి எந்த பள்ளிக்கு வசனே சந்திரபாபு நாடுக்கு ஃபாட்டரி தெரியல கொந்த மந்தி பல்லே சுவாமி ஏ அரபாக மதிக்கு பண்ணே அரபாக மந்தி பல்ல ஏதைய ஆ నిజమైన సత్యాంశం ఏమో ప్రజలకు తెలాలని చెప్పని ప్రతి పల్లెలోకి తిరుగుతాం పల్లెల్లో వస్తే కదా తెలిసేది ఇప్పుడు ఏం చెప్పా నాకు నాకు అందలేదు అని చెప్పినా లేదా ఇప్పుడు నిన్న వీడియో రిలీజ్ నెంబర్ వన్ పెద్ద సింబల్ నీ మనిషి ఎత్తు సింబల్ ఇది పెద్ద నెంబర్ వన్ ఇది నెంబర్ వన్ పాలననే లేకపోతే అందరికీ చిక్కిందేనా లేదు ఏమీ నాకు అర్థం కాల ఎక్కడ చూడు బ్యానర్లే ఎక్కడ చూడు హడావిడే అమ్మా నిజంగానే మీకు పల్లేదమ్మా తల్లికి వందనం పల్లా కదా ఎంతమంది బిడ్లుంటేది

పిల్లలకి ఇట్లా పిల్లలు కూడా ఇద్దరు పిల్లలకు ముగ్గురు పిల్లలు ఉండే వాళ్ళు కూడా వాళ్ళు సచివాలయానికి పోయి ఆడబిడబిస్తా ఉన్నారు నీకు పది ఎకరాలను భూమి లేదు అనేసి ఈ మాదిరి చేస్తా ఉన్నా ఎంతో మంది సచివాలయానికి చుట్టుకొని వచ్చి అన్నారు ఓ అంటే వెనకాల బల్లం పొడిచి ముందర ఆయిల్ మెంట్ ఇచ్చే పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు అది ఏం బర్స్తారో ఏమో సార్. మరి ఏం తెలుసు? ఇదేదా లాస్ట్ కి అదో భాగం మందికి పళ్ళా. ఇచ్చినల పూసూడు కావాలంట ఓ అవునా? అందుకనేసే ఊర్లోకి వచ్చిందేపేదయ్య ఎందుకు ఇలాది వీల్లో? అర్ధ భాగ మందికి పళ్ళా అర్ధ భాగ మందికి పళ్ళా. కొడిన్ల. అవునా? కొడిన్ సు కావాలంట నీకు 10000 నీకు 10000 నీకు 10000 వచ్చనాలకంటే నీకు 10 నీకు 10నేసే. ఏదో వాళోళ్ళకి మాత్రం కొంతమందికి ఇచ్చుకొని లాస్ట్కి నెంబర్ వన్ పరిపాలన అందరికీ ఇచ్చేసినాం తల్లికి అని చెప్పి తిరుగుతా ఉన్నారు అవునా నిన్న చంద్ర క్రియేషన్స్లో ఒక కామెంట్ పెట్టిండ్రి నాయన పన్నోళ్ళ దగ్గరకు పోయి పడిందా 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 అనేది కాదు పడనోళ్ళ దగ్గరకు పోయి అడిగితే విషయం తెలుస్తుంది ఒక మహానుభావుడు క్రియేషన్స్ క్రియేషన్స్లో కామెంట్ పెట్టి ఆయన గురించే ఆ కామెంట్ పెట్టిన ఆయన గురించే ఈ వీడియో ఈరోజు మన పలమనేరు ఎమ్మెల్యే కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ పల్లెల్లో అర్ధానికి అర్ధ భాగం మంది తల్లికి వందనం పల్లెదు అని చెప్తా అన్నాడు పెద్దయ్య నిజమేనా పెద్దయ్యవల బానికి ఉండేది ఎకరా ఉంది ఎకరా కూడా లేదు ఎకరాలు నీకు భూమి ఉంది అని చెప్పి అన్నారు కావాలంటూ ఈ మొదట పోతా ఉన్నట్లే ఈ ఇంట్లో సరుతుంది అవునా